ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అక్షయ పాత్ర నిజమైన సంపదనిచ్చే ఈ పాత్ర వెనుక ఉన్న రహస్యం, కన్నయ్య భక్తుడి కథ. ఈ అక్షయ తృతీయ నాడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన హిందువులందరూ తెలుసుకోవలసిన కథ శ్రీకృష్ణ భగవానుని కథ. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క అవతారం, విశ్వాన్ని నిలబెట్టే పనిని నిర్వహించే దేవుడు. అక్షయ తృతీయ యొక్క మూలం గురించి చాలా కథలలో ప్రముఖంగా కనిపిస్తాడు. వీటిలో అత్యంత ప్రసిద్ధమైనది బహుశా సుదాముడు మరియు కృష్ణుడు అని కూడా పిలువబడే కుచేలుడు. కుచేలుడు ఒక పేద బ్రాహ్మణుడు మరియు కృష్ణుని చిన్ననాటి స్నేహితుడు. తన కుటుంబానికి సరిపడా సంపాదించలేని దుస్థితిలో ఉన్న సమయం వచ్చింది. కాబట్టి అతను వెళ్ళి ఇప్పుడు ద్వారకా రాజుగా ఉన్న తన మాజీ పాఠశాల సహచరుడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. తర్వాత అతని దుస్థితిని పోగొట్టుకోవడానికి కొంత ఆర్థిక సహాయం కోరాడు. తన ప్రయాణానికి బయలుదేరే ముందు అతను తన స్నేహితుడైన రాజుకి వినయపూర్వకమైన బహుమతిగా పోహా లేదా అవల్ కొట్టిన అన్నంని ప్యాక్ చేశాడు. అతను రాజభవనానికి చేరుకున్నప్పుడు కుచేలుడు తాను చూసిన అన్ని అద్భుతాలను చూసి మైమరిచిపోయాడు మరియు రాజుకు ఖచ్చితంగా అనర్హుడని భావించిన తన బహుమతిని అందించడానికి సిగ్గుపడ్డాడు. కృష్ణ తన చిన్ననాటి స్నేహితుడిని చూసి చాలా సంతోషించాడు. అతను కుచేలుని ముక్త కంఠంతో స్వాగతించాడు మరియు అతిథి దేవుడే అనే పురాతన భారతీయ సూక్తిని అనుసరించి అతన్ని దేవుడిలా చూసుకున్నాడు. అతను కుచేలుడు దాచి ఉంచిన కొట్టిన అన్నం ప్యాకెట్ను చూసి దానిని సరదాగా పట్టుకుని తెరిచి స్పష్టమైన ఆనందంతో పోహా తినడం ప్రారంభించాడు. అది చూసిన కుచేలుడు ఉద్వేగానికి లోనయ్యాడు. కృష్ణుడిని చూడడానికి ఎందుకు వచ్చాడో మర్చిపోయాడు. రాజభవనంలో కృష్ణుడితో కొన్ని సంతోషకరమైన రోజులు గడిపిన తర్వాత కుచేల ఇంటికి తిరిగి తన సుదీర్ఘ నడక ప్రారంభించాడు. ప్రయాణంలో అతను తన మిషన్లో విఫలమయ్యాడని అకస్మాత్తుగా గుర్తు చేసుకున్నాడు మరియు వేచి ఉన్న తన భార్య మరియు పిల్లలను ఎలా ఓదార్చాలో ఆలోచిస్తూ బరువెక్కిన హృదయంతో ఇంటికి నడిచాడు. తన గ్రామానికి చేరుకున్నప్పుడు కుచేల తన గుడిసెలో ఉన్న ఒక రాజభవనాన్ని కనుగొన్నాడు మరియు రాజభవనంలో రాజభవనం లోపల అతని భార్య మరియు పిల్లలు అత్యుత్తమ బట్టలు ధరించారు. డైనింగ్ టేబుల్పై రాయల్టీకి సరిపోయే ఆహారం కూడా వేయబడింది. కుచేలుడు ఇది దివ్యకృష్ణుడు చేసిన అద్భుతమని గ్రహించాడు. అతను అనేక అద్భుతమైన శక్తులను కలిగి ఉన్నాడు. అతను ఏ విధమైన సమస్యతోనైనా తనను సంప్రదించే ప్రతి వ్యక్తికి సహాయం చేస్తాడు. ఆ రోజు నుండి కుచేలుడు శ్రీకృష్ణుడిని కలుసుకున్న రోజున అక్షయ తృతీయ రోజుగా పాటిస్తున్నారు. కుచేల యొక్క వినయపూర్వకమైన బహుమతి మరియు అతను తన పేదరికం మధ్య నుండి అందించిన ప్రేమ బహుమతికి ప్రతిఫలంగా అతనికి లభించిన శ్రేయస్సు అక్షయ తృతీయ అంటే ఆ యొక్క నిజమైన చిహ్నంగా నిలిచిపోయింది. పంచుకోవడం మరియు ఇవ్వడం ద్వారా ఒకరికి వచ్చే శ్రేయస్సు. అక్షయ తృతీయ సంబంధం ఉన్న మరొక పురాణం మహాభారత ఇతిహాసంలో ఇలా చెప్పబడింది. మహాభారతం మంచి కోసం నిలబడే పాండవ యువరాజులు మరియు చెడు కోసం నిలబడే వారి దయాదులైన కౌరవుల మధ్య పురాణ యుద్ధం యొక్క కథ. ఐదుగురు యువరాజులు వారి రాజవారసత్వాన్ని దోచుకున్నారు. వారు జూదమాడారు మరియు ఆధునిక చదరంగం వంటి అన్యాయమైన ఆటలో ఓడిపోయారు. పాండవ యువరాజులు తమ చిన్న వధువుతో పాటు వృద్ధాప్యంలో ఉన్న తల్లితో కలిసి అడవికి బహిష్కరించబడినప్పుడు వారు అడవికి దూరంగా జీవించడం అలవాటు లేని కారణంగా తమకు తిండికి సరిపడా ఆహారం దొరకలేదు. శ్రీకృష్ణుడు వారి విచారకరమైన దుస్థితిని చూసి జాలిపడి పాండవులందరికీ భార్య అయిన ద్రౌపదిని ఎల్లప్పుడూ నిండుగా ఉండే ఒక అద్భుత పాత్రను అందించాడు. అపరిమిత పరిమాణంలో ఆహారాన్ని మోసుకెళ్లే ఈ అద్భుత పాత్రను అక్షయ పాత్ర అని పిలుస్తారు మరియు కృష్ణుడు ఈ బహుమతిని తృతీయ రోజున సమర్పించాడని నమ్ముతారు. అక్షయ పత్రంలోని ఆహారం వల్లే ఈ రోజున పెట్టే అన్ని పెట్టుబడులకు అపరిమిత విలువ పెరుగుతుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున పాండవ యువరాజులు కౌరవులతో యుద్ధంలో తమ విజయానికి హామీ ఇచ్చే ఆయుధాలను కనుగొన్నారు. ఇక విశ్వాన్ని పోషించే విష్ణువు యొక్క ఆరవ అవతారం శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి సుదీర్ఘమైన కఠినమైన తపస్సు ముగింపులో అతను తన ప్రసిద్ధ ఆయుధమైన గొడ్డలిని అందుకున్నాడు. విధ్వంసక దేవుడు అయిన శివుడు అతనికి వివిధ యుద్ధ పద్ధతులను మరియు ఇతర నైపుణ్యాలను కూడా నేర్పించాడు. పురాణాల ప్రకారం పరశురాముడు కొంకణ్ అంటే తీర ప్రాంత మహారాష్ట్ర మరియు కర్ణాటక, మల్బార్ మరియు గోవా భూములను రక్షించడానికి ముందుకు సాగుతున్న మహాసముద్రంతో పోరాడాడు. పరశురాముడు తన గొడ్డలిని సముద్రంలోకి విసిరాడు మరియు గొడ్డలి పడిపోయిన ప్రాంతాలు తర్వాత కేరళ, గోవా మరియు కొంకణ్గా మారాయి. గోవా మరియు కొంకణ్లను నేటికీ పరశురామ క్షేత్రంగా పిలుస్తున్నారు, అంటే పరశురాముని దేశం. ఈ ప్రాంతాలను సృష్టించిన తర్వాత పరశురాముడు తన ఎంచుకున్న తొంభై ఆరు బ్రాహ్మణ కుటుంబాలకు ఈ ప్రాంతాన్ని ఇచ్చాడని నమ్ముతారు. దీనిని తహన్వుక్లి బ్రాహ్మణులు అని పిలుస్తారు. దేశంలోని ఈ భాగం యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని సృష్టించిన ఘనత ఈ కుటుంబాలకు ఉంది. మళ్ళీ హిందూ పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజున వేదవ్యాసుడు ఇతిహాసం మహాభారతం యొక్క కూర్పును ప్రారంభించాడు. వ్యాసుడు మొత్తం ఇతిహాసాన్ని గణేశుడికి నిర్దేశించాడని నమ్ముతారు. జ్ఞానం మరియు అడ్డంకిని తొలగించే ఏనుగు తల దేవుడు. ఇక భారత ఉపఖండంలో అతిపెద్ద నది గంగా లేదా గంగా నది. భారతదేశం యొక్క జాతీయ నది మరియు ఉత్తర మరియు తూర్పు భారతదేశం యొక్క జీవనాధారం. అయితే హిందువులకు ఇది చాలా ఎక్కువ. అక్షయ తృతీయ రోజున స్వర్గం నుండి భూమికి దిగి వచ్చిందని నమ్ముతున్న గంగ హిందూ మతంలోని నదులలో అత్యంత పవిత్రమైనది. విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మ కుమార్తె గంగను భూమిపైకి ప్రవహించమని ఆమె తండ్రి చెప్పినట్లు నమ్ముతారు. కోసలరాజు భగీరథుడు ప్రస్తుత ఉత్తరప్రదేశ్లో ఉంది. తన పూర్వీకులు తన రాజ్యంపై తెచ్చిన శాపాన్ని తొలగించడానికి చేసిన తీవ్రమైన తపస్సుకు సమాధానంగా ఇది జరిగింది. శక్తివంతమైన గంగ దిగడానికి ముందు భగీరథుడు కూడా అలా అంగీకరించిన నది పతనాన్ని విచ్ఛిన్నం చేయమని శివుడిని ప్రార్థించాడు. స్వర్గ లేదా స్వర్గం నుండి గంగ ప్రవిశ ప్రవహిస్తున్నప్పుడు నీటి గర్జన మరియు పరిమాణం చాలా అద్భుతంగా ఉంది. ఖగోళ జీవులందరూ మరియు రాజు భగీరథ భూమిపై జరిగే విధ్వంసం గురించి భయంతో భయంతో చూశారు. అయితే తన మాటను నిజం చేస్తూ శివుడు అకస్మాత్తుగా ప్రత్యక్షమై నదిని తన జటలో లేదా వెంట్రుకల ముడిలో బంధించాడు. అలాగే ప్రబలమైన నది తనను తాను క్రిందికి ఎగిరేసింది. చివరకు శివుడు ఆమెను విడిపించినప్పుడు ఆమె అహంకారం నలిగిపోయింది మరియు ఆమె తేలికపాటి వేగంతో భూమిపైకి ప్రవహించింది. భగీరథ రాజు తన రథంపై సముద్రం చేరుకోవడానికి ముందు భారతదేశం యొక్క ఉత్తర మరియు తూర్పున గంగను నడిపించాడని చెబుతారు. ఇక నుండి గంగకు ఆమె తండ్రి బ్రహ్మ భగీరథి అని పేరు పెట్టారు. మరి ఏ మనిషి చేసిన అపురూపమైన ప్రయత్నాన్ని భగీరథి ప్రయత్నం, ప్రయత్నం అంటే ప్రయత్నమని పిలుస్తారు. త్రేతాయుగ ప్రారంభం. హిందూ మతం ప్రకారం మానవ జాతి చరిత్రలో యుగాస్ అని పిలువబడే నాలుగు యుగాలు ఉన్నాయి. వీటిలో త్రేతాయుగం రెండవది. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ త్రేతాయుగానికి నాంది. ఇతర యుగాలు సత్యయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. త్రేతాయుగం సత్యయుగం తర్వాత వస్తుంది. ఇది పరిపూర్ణ నైతిక యుగం మరియు ద్వాపర యుగానికి ముందు విష్ణువు యొక్క ఐదవ, ఆరవ మరియు ఏడవ అవతారాలు ఈ యుగంలో సంభవించాయి మరియు అవి యుగపు ముఖ్యాంశాలు. ఇక దుర్గా చేతిలో మహిషాసురుడిని ఓడించిన రోజు. హిందూ మతంలో అసురులు చెడును సూచించే దేవతల సమూహం. వారు దేవతలతో శాశ్వతమైన యుద్ధంలో నిమగ్నమై ఉన్నారు. స్వర్గంలో నివసించే మంచిని సూచించే దేవతలు అయితే రెండు గ్రూపులు కశ్యపుని పిల్లలు. మహిషాసురుడు అనే అసురులలో ఒకడు చాలా శక్తివంతమైన దున్నపోతు రూపాన్ని ధరించాడు. అతను ఎక్కడికి వెళ్ళినా మృత్యువును నాశనం చేశాడు. చివరిగా అతని నాయకత్వంలో అసురులు దేవతలను ఓడించారు. దేవతలు తమ శక్తులను కలిపారు మరియు ఒక దేవతను సృష్టించడానికి త్రిమూర్తుల నోటి నుండి ఒక గొప్ప వెలుగు ఉద్భవించింది. దేవతలందరిచే ప్రత్యేక ఆయుధాలు పొందిన ఒక ఈ దేవత శక్తి యొక్క అంతిమ వనరుగా మారింది. ఈ అత్యున్నత శక్తి దైవిక స్త్రీ సృజనాత్మక శక్తి కొన్నిసార్లు ఎంతో గొప్పగా కనిపిస్తుంది. మహిషాసురుడిని ఓడించడానికి శక్తి దుర్గాదేవిగా విజయ చాముండేశ్వరి అని కూడా పిలుస్తారు. శివుని భార్య అయిన దుర్గా రెండు రకాల స్త్రీ శక్తిని సూచించింది. ఒకటి పోషణ మరియు రక్షణ మరియు మరొకటి భయంకరమైన విధ్వంసక మరియు ఆపలేనిది అంతటి శక్తిని పొందింది ఆ దుర్గాదేవి. మరి అంత గొప్ప కథ ఈ అక్షయ తృతీయ నాడు ఎన్నో జరిగాయి. శ్రీకృష్ణ భగవానుని ఆరాధించే ఈ రోజు ఎవరైతే ఆ తండ్రిని ఆరాధిస్తారో, ఆ శ్రీకృష్ణ భగవానుని అపురూపమైన సుందరాన్ని మనసులోనే కొలుచుకొని ఆరాధిస్తారో వారి జీవితం సుఖంగా సాగిపోతుంది. ఈ కథ ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి అక్షయ తృతీయ శుభాకాంక్షలు. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ పరమాత్మ.